నమస్తే, welcome to 3T TV news. ఆనందాన్ని పంచే హోలీ పండుగ కోసం విద్యార్థులు ఆరోగ్యకర రంగులను తయారు చేశారు. కోస్గి మండలంలోని ముస్రిఫా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శనివారం ఎర్త్ క్లబ్ విద్యార్థులు సహజ రంగుల తయారీ, పర్యావరణ రహిత హోలీ అనే అంశంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ఎర్త్ క్లబ్ సమన్వయకర్త వార్తా మల్లేశం మాట్లాడుతూ మార్కెట్లో లభించే ప్రమాదకర విష రసాయన రంగుల వల్ల ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందని అన్నారు. ఆకర్షించే రంగుల్లో విషపూరిత పదార్థాలు ఉంటాయని, వాటికి బదులుగా పరిసరాల్లో లభించే కూరగాయలు, ఆకుకూరలు, పూలతో పర్యావరణ రహిత రంగులు ఎంతో సులభంగా తయారు చేసుకోవచ్చని సూచించారు. ఇలాంటి సహజ రంగులు సులువుగా తొలగిపోతాయని, ఆరోగ్యప్రదమని అన్నారు. కృత్రిమ రంగుల్లోని విషపూరిత రసాయనాలు చర్మం, కళ్ళు, చెవి, ముక్కు వంటి అవయవాలపై ప్రభావం చూపి అనారోగ్య పరిస్థితులు కల్పిస్తాయని, నేల, నీరు, గాలిని కూడా కలుషితం చేస్తాయని అన్నారు. అనంతరం పాలకూర, కొత్తిమీర, బీట్రూట్, టమాటో, క్యారెట్, సహజమైన పసుపు, కుంకుమ, మందార పూలు, బంతి పూలు, మోదుగ పూలు వంటి వాటితో విద్యార్థుల ద్వారా సహజ రంగులు తయారు చేయించి ప్రత్యక్ష అవగాహన కల్పించారు.